పవన్ కళ్యాణ్ చెప్పుకునేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ తనకు చాలా నిజాయితీపరుడని, తన కష్టార్జితం అంతా ప్రజలకు పనిచేస్తున్నానని అని చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఇది పచ్చి అబద్ధం, ఇది పచ్చి బూటకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన కర్ణుల్లాగా వ్యవహరిస్తూ తన కార్యకర్తల చెమట రక్తాన్ని జలగలాగా పీల్చుకుంటున్న ఒక పరాన్న జీవి పవన్ కళ్యాణ్.
హ్మ్. మరి ఏ ఒక్క కార్యకర్త కూడా బయటకొచ్చి ఇలాగా మా కార్మిక I mean మా శ్రమ దోపిడీని ఇలా దోచుకుంటున్నారని ఎక్కడా చెప్పలేదు.
అంటే వాళ్ళకి వాళ్ళకి అర్థం కావట్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మెల్లిగా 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 అర్థం అవుతూ వస్తుంది. నేను రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారి గళం విప్పినప్పుడు నేను చాలామంది వ్యతిరేకించేవారు.
హ్మ్. హ్మ్.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అంగీకరిస్తూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజున పోతిన వెంకట మహేష్, రేపో మాపో పంచకర్ల సందీప్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో వాళ్ళందరికీ నేను గతంలో మోస్ట్లీ వచ్చేస్తారు.
పంచకర్ల సందీప్ కూడా అండి. ఆహ్, మేబీ ఆయనకి పెందుర్తి ఏదో కేటాయించారు.
ఆయన Panchakarla Ramesh Babu,
ఆ! Ramesh Babu. Yeah! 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 హ్మ్. హ్మ్. పంచకర్ల సందీప్. హ్మ్.
పంచకర్ల సందీప్ అని అతను భీమిలి టికెట్ ఆశించారు.
యాహ్!
అతనికి కూడా లే ఆశాభంగమే కదా.
హ్మ్. ఓకే.
సో అతను వస్తాడో రాడో చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ ఆయన ఊసరవల్లిలాగా రంగులు మారుస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఒక మాట మీద నిలకడ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి పల్టీ కొట్టి పల్టీ కొట్టి పల్టీ కొట్టి ఆయన ఎన్ని పల్టీలు కొట్టారో ఆయనతో పాటు ఆయన నాయకులు కార్యకర్తలు అన్నిసార్లు పల్టీ కొట్టాలంటే సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఉన్నవాడు ఎవడు ఆ పని చేయలేడు.
హ్మ్. హ్మ్.
సో అది అందరికీ చేత కాదు.
అవును.
మొహం మీద ఉమ్మేసినా కానీ తుడుచుకుని పోయి నేను మాట్లాడిందే నమ్మండి అనే విధంగా పవన్ కళ్యాణ్ అన్నట్టు ఆయన వెంట నడిచేవాళ్ళు ఉండరు.
హ్మ్.
కాబట్టి అది కష్టసాధ్యమైన పని. సో రాబోయే రోజుల్లో మనం చూస్తాం. తెనాలి వెళ్ళి ప్రచారం చేస్తా అంటున్నాడు పోతిన వెంకట మహేష్.
హ్మ్.
తెనాలి వెళ్ళి నాకు తెలిసి Nadendla Manohar అక్కడ పోటీ చేస్తారు.
నా
కానీ జనసేన ఓడిపోబోయే మొట్టమొదటి సీట్ తెనాలి అవుతుంది.
అవును.